Jallianwala Bagh ఘటనను దేశం ఎప్పటికీ మర్చిపోలేదు. ఆంగ్లేయుల దాష్టీకానికి అమాయకులు ప్రాణాలు కోల్పోయిన ఉదంతం నేటికీ ఆ మారణహోమాన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. అలాంటి దారుణాలే తెలంగాణలోనూ నాడు చోటు చేసుకున్నాయి. అది కూడా దేశానికి స్వతంత్రం సిద్ధించిన తరువాత. ఆ మారణహోమానికి నిదర్శనమే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని bairanpalli, పరకాల గ్రామాలు. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చి సంబరాలు జరుపుకుంటుంటే హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పటి తెలంగాణ మాత్రం స్వాతంత్ర సంబరాలకు దూరంగా ఉంది. హైదరాబాద్ రాష్ట్రాన్ని పాలిస్తున్న నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశ యూనియన్లో కలపడానికి నిరాకరించారు. ఉస్మాన్ అలీ ఖాన్ తనకు తాను స్వతంత్ర రాజుగా ప్రకటించుకుని పాలనను కొనసాగిస్తున్నారు. దీంతో హైదరాబాద్ సంస్థానంలో నిరంకుశ పాలన మరింతగా పెరిగి రజాకార్ల ఆగడాలు, అరాచకాలు ఎక్కువయ్యాయి. ప్రజలు ఆస్తులతో పాటు తమ మాన ప్రాణాలను కాపాడుకుంటున్న సమయం అది. bairanpalli నిజాం నిరంకుశ పాలనకు సజీవ సాక్ష్యంగా నిలిచింది. నిజాం సైన్యమైన రజాకార్లకు వ్యతిరేకంగా బైరాన్పల్లిలో బలమైన రక్షక దళాలు ఏర్పడ్డాయి. గ్రామంలో శిథిలావస్థలో ఉన్న బురుజును పునర్నిర్మించుకుని ఆ బురుజుపై నుంచి రజాకార్లపై పోరాటానికి సిద్ధమయ్యారు. సమీపంలో ఉన్న లింగాపూర్ గ్రామంలో రజాకార్లు దాడి చేయడానికి రావడంతో bairanpalli రక్షక దళాలు రజాకార్లను తిప్పికొట్టాయి. దీంతో కోపంతో రగిలిపోయిన రజాకార్లు bairanpalli రక్షక దళాలను మట్టుపెట్టాలని కసితో ఎదురుచూశాయి. సుమారు 500 మంది సైనికులతో తెలంగాణ ఆయుధాలు పట్టుకుని ఆగస్టు 27వ తేదీ 1948న తెల్లవారుజామున గ్రామంపై మెరుపు దాడి చేశారు. ఈ దాడిలో అనేక మంది గ్రామ రక్షక దళాలతో పాటు 119 మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు 100 మందికి పైగా యువకులు, మహిళలను తీవ్ర చిత్రహింసలకు గురిచేశారు. ఈ ఘటనే మరో జలియన్ వాలాబాగ్గా చరిత్రకెక్కింది.
తెలంగాణ విషయానికి వస్తే మన నిజాం రాజు సంస్థానంలో ఉన్నాడు. 1 year వరకు ఈయన నేను ఎలా చేయను కానని వేరే ఉన్నాడు. వేరే ఉన్నప్పుడు ఇక్కడ రజాకార్లతో ఇక్కడ ప్రజలను దొక్కుతాండు. ఇక్కడ ప్రజలు మాత్రం తెలుగు వాళ్ళు, రాజు నిజాం ముస్లిము, ఉర్దూ మీడియం నడుస్తుంది. దానికి వ్యతిరేకంగా ఇక్కడ విద్యావంతులు పట్టణాల్లో ఉద్యమాలు చేశారు. విద్య లేని వాళ్ళు గ్రామీణంలో ఉన్న రైతులు భూస్వామ్య నిజాం వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటం నడపడం వల్ల తెలంగాణ సాయుధ పోరాటంతో వాళ్ళు యుద్ధం చేశారు. అటు సాయుధ పోరాటం కమ్యూనిస్టులు నడిపింది, ఇటు నగరాల్లో వచ్చిన కాంగ్రెస్ ఉద్యమం. వీళ్ళ రెండింటి ఉద్యమాలను తట్టుకోవడం కోసం, వాళ్ళని అణిచేయడం కోసం రజాకార్లను నిజాం తోలితే ఈ అంత అల్లకల్లోలమైన పరిస్థితుల్లో సర్దార్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నాడు ఢిల్లీలో. అప్పుడు ఆయనే జేఎన్ చౌదరి నాయకత్వంలో ఇండియన్ ఆర్మీని పంపించి ఇక్కడ నిజాంను లొంగదీసిండు. ఆ తర్వాత హైదరాబాద్ స్టేట్ కూడా హైదరాబాదు నిజాం ఇండియన్ స్టేట్ యూనియన్లో కలిసింది. 1948 సెప్టెంబర్లో కలిసింది, అంటే 1 year తర్వాత కలిసింది. అట్లా హైదరాబాదు ఇండియన్ యూనియన్లో కలిసి మనకు కూడా స్వాతంత్రం వచ్చింది. 1 year లేట్గా వచ్చింది తెలంగాణ వాళ్ళకి. గ్రామీణ ప్రాంతాల్లో రైతుల దుర్భర జీవితాలు, వెట్టి చాకిరి, అంటరానితనం, మూఢనమ్మకాలు, చదువు లేదు, నిరక్షరాస్యత, బాల్య వివాహాలు, అంటరానితనం ఇవన్నీ ఉన్నాయి. భూస్వాముల పెత్తనం ఉన్నది.
నగరాల్లో అక్కడక్కడ స్కూళ్ళు కాలేజీలు వచ్చినాయి కాబట్టి భూస్వాముల వాళ్ళ పిల్లల్ని చదివించుకున్నారు. రెడ్డి కాలేజీ లాంటి కాలేజీ హైదరాబాద్లో, వరంగల్లో మల్టీపర్పస్ స్కూల్ లాంటిది, ఉన్నత వర్గాలు చదువుకున్నారు. వీళ్ళు కాంగ్రెస్ నాయకత్వంలో పెన్నులు పట్టుకొని ఉద్యమం చేశారు, పుస్తకాలు పెన్నులతోటి. విలేజ్లో చదువులేదు కాబట్టి తుపాకులు పట్టుకొని కమ్యూనిస్ట్ నాయకత్వంలో ఉద్యమం చేశారు. పెన్ను గన్ను వీళ్ళు పట్టుకున్నది, ఎవరి చేతనైంది వాళ్ళు. వీళ్ళని అణిచేయడం కోసమే రజాకారులను తోలింది నిజాం, వాళ్ళ రాజ్యం కాపాడుకోవడం కోసం. కానీ వాళ్ళ రాజ్యం అనేది నిజాం తెలంగాణ స్టేటే. భారతదేశం ఇట్లుంటుంది, నేను అలా కలవ అని అన్నాడు, కానీ భారతదేశం ఇంత గొప్ప దేశం కలుగుతుందని అవగాహన ఆయనకు కూడా లేదు. కాబట్టి ఆయన రాజ్యం ఆయన కాపాడుకుందామని అనుకున్నాడు. కానీ ఇండియన్ ఆర్మీ వచ్చిన తర్వాత లొంగిపోయిండు. నిజాంను రాజప్రముఖగా డిక్లేర్ చేసి అవమానించకుండా మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే మన కొంతకాలం జనరల్ జేఎన్ చౌదరి నడిపించిండు, తర్వాత వెల్లోడి ఐఏఎస్ సివిల్ సర్వెంట్ నడిపించిండు, తర్వాత బూర్గుల రామకృష్ణారావు మొదటి సీఎం అయ్యిండు. అట్లా మనకు ప్రజాస్వామ్య ప్రక్రియలోకి హైదరాబాద్ కూడా వచ్చేసింది, తెలంగాణ కూడా వచ్చేసింది. కమ్యూనిస్టులకు ఒక ఆలోచన ఉండే, కమ్యూనిస్ట్ స్థాయిలో పోరాటం చేసి వాళ్ళు ఇప్పుడు ఉత్తర కొరియా ఉంది కమ్యూనిస్ట్ దేశంగా, అట్లా హైదరాబాద్ స్టేట్ని కూడా కమ్యూనిస్ట్ దేశంగా ఉంచుదాం అనుకున్నారు వాళ్ళు. అంటే భారతదేశం ఇట్లా ఉంటుంది అనుకోలే, ఐక్యత 560 సంస్థానాలు కలిసి భారతదేశం ఏర్పడుతుంది అనుకోలే ఎవరు, అని చింపిన ఇస్తారు లాగా అవుతుంది అనుకున్నారు. కానీ ఇండియాలో సాంస్కృతిక ఐక్యత ఉన్నది మొదటి నుంచి, అది దానివల్ల అందరు కలిసి వచ్చిండ్రు. 500 సంస్థానాలు సర్దార్ పటేల్ అప్పీల్ చేయగానే అందరు జాయిన్ అయ్యిండ్రు. ఒక నిజాము, కాశ్మీరు, జూనాగఢ్ మూడే కలవ అన్నారు. జూనాగఢ్ను పంపించి ఆర్మీ పంపించి ఆక్యుపై చేసిండ్రు, హైదరాబాద్ను ఆక్యుపై చేసిండ్రు. కాశ్మీర్ను పంపించేసరికి లేట్ అయింది, సగం కాశ్మీర్ను పాకిస్తాన్ ఆక్రమించింది, మిగతా కాశ్మీర్ను సర్దార్ పటేల్ నాయకత్వంలో ఇండియా ఆర్మీ ఆక్రమించింది. కాశ్మీర్ అట్లా రెండు ముక్కలు అయి ఉన్నది. ఇప్పుడు స్టాచ్యూ ఆఫ్ యూనిటీ విగ్రహం పెట్టింది కూడా అందుకే, ఇండియాని ఏకం చేసింది Sardar Patel, iron man of India అంటారు. ఇప్పుడు బిస్మార్క్ జర్మనీని ఏకం చేసిండు అట్లా 1870sలో, ఆయన ఐరన్ మ్యాన్ అంటారు అక్కడ. అట్లా సర్దార్ పటేల్ని ఇక్కడ ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు.
ఇలాంటి ఘటనే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పరకాలలోనూ జరిగింది. నిజాంకు వ్యతిరేకంగా పరకాల పట్టణం సమీపంలోని పైడిపల్లి నుంచి మహిళలు, పురుషులు, వృద్ధులు అనే తేడా లేకుండా జాతీయ జెండాను ఎగరేయడానికి పరకాల కేంద్రానికి పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రజాకార్లకు విషయం తెలియడంతో పరకాలలోని చాపల బండ వద్ద ఉన్న ఉద్యమకారులపై తుపాకులు, బడిసెలతో దాడులకు దిగారు. 13 మందిని చాపల బండ వద్ద చంపేశారు. కొందరిని పట్టుకుని వెళ్లి చెట్లకు కట్టేసి దారుణంగా నరికి చిత్రహింసలు పెట్టారు. ఈ ఘటనలో 22 మంది రజాకార్ల చేతిలో బలైపోయారు. సుమారు 200 మందికి పైగా గాయపడ్డారు. పరకాల ఉదంతము జలియన్ వాలాబాగ్ను గుర్తు తెచ్చేదే. ఈ రెండు ఘటనలు జరిగిన 15 నుంచి 20 రోజుల తర్వాత హైదరాబాద్లో నిజాం పాలనకు చరమగీతం పాడారు. సైనిక చర్యతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్ణయాలతో హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైంది.
తెలంగాణ అంటే నైజాం ప్రాంతం అని ఒక 6 శుభాలుగా కర్ణాటకలోని కొంత భాగము, మహారాష్ట్ర కొంత భాగము, ఇప్పటి తెలంగాణ ఈ 3 భాగాలు నైజాం ప్రాంతంలో పరిపాలనలో దాదాపు ఒక 300 సంవత్సరాలు నైజాముల వాళ్ళ యొక్క పాలనలో అన్ని విధాల అణగదొక్కబడి ముస్లిములు నైజాములు దొరలు వాళ్ళ కింద తొత్తులుగా ఉండి జమీందారులు, జాగీర్దారులు, వతందారులు పేరు మీద ఉండి ఈ నైజాం ప్రాంతంలోని ప్రజలను పీల్చి పిప్పి చేయడం, దోపిడీ చేసుకోవడం, వెట్టిని వెట్టి కొనసాగించడం, మాట్లాడిన వాళ్ళను చంపివేయడం, ఒక బానిస బతుకులు, చావలేక బతికే బతుకులు చాలా ఉండేవి. 1946 నుంచే ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమం వచ్చింది. సాయుధ రైతాంగ పోరాటం రావడం జరిగింది. అప్పటికీ చైనాలో ఒక మూమెంట్ నడుస్తూ ఉంది. రష్యా 1917లోనే విముక్తి చెంది ఒక కమ్యూనిస్ట్ రాజ్యంగా ఏర్పడినటువంటి ఆ స్ఫూర్తి ఇక్కడి ఉన్నటువంటి ప్రజలకు ఏర్పడి ఇక్కడ Communist Party of India CPI పుట్టింది 1924-27 మధ్యలో. వాళ్ళు ఇక్కడ తెలంగాణలో మళ్ళీ ఒక కమ్యూనిస్ట్ రాజ్యంగా రావచ్చు, ఈ పీడన నుండి, ఈ బానిసత్వం నుండి, ఈ అణిచివేత నుండి మనం ఈ ప్రజలకు ఒక స్వేచ్ఛా వాయువులు కలిగేటువంటి ఒక కమ్యూనిస్ట్ రాజ్యాంగం ఏర్పడాలని వాళ్ళు రైతాంగ పోరాటాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆంధ్ర మహాసభలలో విజ్ఞానం సంపాదించి రెడ్డి హాస్టల్లో ఉన్న వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీలో చదివే వాళ్ళంతా కలిసి రైతాంగ పోరాటంలో కీలక పాత్ర పోషించారు. ఏమని, నైజాం ప్రాంతాన్ని ఈ ఇంత దారుణమైనటువంటి పేదరికంలో, అణిచివేతలో ఉన్నదాన్ని విముక్తి చెయ్యాలి. భారతదేశానికి స్వాతంత్రం వస్తున్నప్పటికి కూడా మాకు దాంతో సంబంధం లేదు, ఇది కూడా ఒక సపరేట్ రాజ్యం ఏర్పడుతుంది, రష్యాలాగా చైనా జరగబోతున్నది కాబట్టి ఇది కూడా ఒక కమ్యూనిస్ట్ రాజ్యంగా చేసుకునే వాళ్ళు. ఏమైనా ముస్లిం రాజులకు తొత్తులుగా ఉన్నటువంటి ఆ దొరలు, ఈనాటి ఏది కొంతమంది వెలమ దొరలు, కొంతమంది రెడ్డి దొరలు, కొంతమంది బ్రాహ్మణులు, కర్ణాలు, ఇక పేర్లు పెట్టి పేరు అంటే అది నిజమే వాస్తవం కాబట్టి చెప్పక తప్పదు. వీళ్ళు వాళ్ళ కింద తొత్తులై ఉండి బతికి ఈ ప్రజలను ఇన్ని రకాలు చేశారు కాబట్టి దీని నుండి విముక్తి పొందాలని ఆ ప్రయత్నం జరిగింది. కానీ దానికి ప్యారలల్గా ఏమైందంటే గాంధీ మహాత్ముని స్ఫూర్తితోటి కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది తయారై ఇక్కడ మేము ఇండియన్ యూనియన్లో కలవడం కోసం ప్రయత్నం చేసే భాగంలో అక్కడ అప్పుడప్పుడు జెండా ఎత్తడం, యూనియన్ ఏది కాంగ్రెస్ జెండాలు ఎత్తడం, స్వతంత్రం కావాలని వీళ్ళు అక్కడక్కడ డిమాండ్ చేయడం, అయితే ఇలాంటి వాళ్ళ మీద నైజాం యొక్క ఒత్తిడి ఎక్కువ లేకపోయింది. కమ్యూనిస్టుల మీదనే బాగా ఒత్తిడి, చంపడం, వాళ్ళను నిర్బంధం చేయడం, వాళ్ళను ఊచకోతకు వేయడం, వాళ్ళ ఇండ్లని కాలబెట్టడం, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళని కాలబెట్టడం కూడా జరిగింది. ఇంకా మూడో డైమెన్షన్ ఏంటంటే నైజాము తన సొంత అఫీషియల్ సైన్యమే కాకుండా ప్రైవేట్ సైన్యాన్ని ప్రమోట్ చేసిండు. కాసిం రజ్వీ నాయకత్వంలో అనేక మంది, ఈవెన్ మన ఈ ముస్లింలు కాని వాళ్ళు కూడా కొంతమంది నవాబుల తొత్తులైన వాళ్ళ అలా చేరి ప్రజలను హింస పెట్టడం, ఒక మత కన్వర్షన్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఆ కమ్యూనిస్టులను ఇటు ఒక పక్కన కాంగ్రెస్ వాళ్ళను కూడా చిత్రహింసలకు గురి చేసేటువంటి ప్రోగ్రాం వాళ్ళు పెట్టుకున్నారు. ఇది జరిగింది. కానీ ప్రజలు ఏమనుకున్నారంటే మేము కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి వాయువులు మాకు కూడా ఉండాలి, మా బతుకులు కూడా బాగుపడాలి, మాకు అభివృద్ధి అనేది చూడలేదు, మాకు ఏమైనా పామరుల లెక్క ఒక బానిస లెక్క బతికే బతుకు ఎన్నడు పోద్ది అనేటువంటి ఆందోళన ప్రజల్లో ఉన్నారు. కానీ నిస్సహాయులుగా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవాళ మనకు స్వాతంత్రం 1948 సెప్టెంబర్ 17 నాడు ఇది ఇండియన్ యూనియన్లో కలవడంతో స్వాతంత్రం వచ్చినట్టుగా 47లో అందరికి వచ్చింది, వాళ్ళందరికీ వచ్చింది కాబట్టి మనకు కూడా ఆ రోజు నుంచి మనం చేసుకుంటున్నాం. 46లో మొదలైంది, అది 52 వరకు నడిచింది. అంటే ఇండియన్ యూనియన్లో ఈ నైజాం ప్రాంతాన్ని కలిపినప్పటికి కూడా కమ్యూనిస్టులు ఏమన్నారంటే మేము ఇది ద్రోహము, విద్రోహం అన్నారు. ఎందుకంటే మేము ఇండియన్ యూనియన్లో కలవం, ఇది వేరే సపరేట్గా కమ్యూనిస్టు రాజ్యంగా ఉండాలని వాళ్ళు ఒప్పుకోక 52 దాకా కూడా, 51, 52 దాకా కూడా సాయుధ పోరాటం నడిపారు. కొంతమంది సరెండర్ అయిన, కొంతమంది నడిపారు. ఆఖరికి 52 నుంచి అది సమాప్తం అయిపోయింది, డిక్లేర్ చేసుకున్నారు మనం విత్డ్రా అయినట్టుగా. కాబట్టి దాదాపు 7-8 సంవత్సరాలు ఆ పోరాటం నడిచింది. కానీ ఆ పోరాటానికి వెనుక ఆశయాలు వేరే ఉండే. ఏది? కూడు గూడతో పాటు ఉద్యోగము, ఉపాధి, ఒక గౌరవప్రదమైన జీవనము, అందరికీ విద్య, అందరికీ వైద్యము అందుబాటులో ఉంటుందనేటువంటి ఆ విశ్వాసం ప్రజలకు ఉండే.
ఆగస్టు 27వ తేదీన బైరాన్పల్లిని గుర్తు చేసుకుని ఆ వీరులకు ఇప్పటికీ వందనాలను అర్పిస్తారు. 2003 సెప్టెంబర్ 17న అప్పటి భారత హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ నేత విద్యాసాగర్ రావు తన తల్లి చిన్నమ్మ పేరిట పరకాలలో అమరధామాన్ని నిర్మించారు.